హలో అందరికీ, నేను మీ హంస. ఈరోజైతే అత్తయ్య బగారా అన్నం వండమని చెప్పేసింది. సరేలే అని చెప్పేసి బగారాలోకి ఏం వండుకోవాలని ఇంట్లో చూస్తే నాకు ఆలు, క్యాప్సికమ్, పచ్చి బఠానీ కనిపించింది. సరే ఇంకేముంది చలో అని చెప్పేసి అది ఇలా వండుకుంటున్నానండి, చాలా సింపుల్గా. అత్తయ్య వాళ్ళకైతే మటన్ వండేసాను. నేను వెజిటేరియన్ కాబట్టి ఇలా పోపు వేసేసుకొని, ఇంకా పోపులో పోపు గింజలు ఏం వేయలేదండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఒకటి వేసాను అంతే. ఆలుగడ్డ వేసి కొంచెం నూనెలో వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. మంచిగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చి బఠానీ, టమాటా అన్నీ వేసేసాను. పక్కన బగారా రైస్ అవుతుంది, పోపు వేసి కుక్కర్ పెట్టేశాను. ఈ పక్కన కర్రీ అవుతుంది. ఎంచక్కా ఉప్పు వేసేసాను. ఆ కూరగాయలన్నిటికీ పట్టేస్తుంది. ఈలోపు చూడటానికి భలే ఉంది కదా కలర్ఫుల్గా. కారం, ఉప్పు, మసాలా, కొంచెం జీలకర్ర మెంతి పొడి కూడా వేసుకున్నానండి. నేను కొన్ని కూరలలో యాడ్ చేస్తాను. కొంచెం అలా వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసాను. వాటర్ తర్వాత కొన్ని పాలు పోసుకున్నానండి. నేను పాలు పోస్తాను, బాగుంటుంది. పాలతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కూడా టేస్టీ ఉంటుంది బగారన్నంలోకి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే నా కూర అయిందండి, దగ్గరికి వచ్చేసింది. ఇంకా కూడా దగ్గరికి వచ్చేసింది. ఫినిష్ అండి నా కూర. ఇది ఆలు, క్యాప్సికమ్, పచ్చి బఠానీ. ఒక పక్క రైస్ కూడా అయిపోయింది. ఇంకేముంది, అన్నం కూర వేసరికి ఆకలి వేసేసింది, ఇంకా పెట్టేసేసుకున్నాను. ఇలా ఎంచక్కా ఎంజాయ్ చేస్తూ తినేసానండి.